Hi everyone, welcome to Maheshwari vlogs. మళ్ళీ మీ ముందుకు ఎందుకు వచ్చానో తెలుసా? కొత్త కలెక్షన్స్తో మళ్ళీ కొత్త శారీస్ వచ్చాయండి, మీకు చూపించడానికి వచ్చేసాం. చూడండి, ఈరోజైతే కొత్త కలెక్షన్స్ మీకు చూపిస్తున్నాము. ముందు పెట్టిన వీడియో అయితే సక్సెస్ఫుల్గా అయ్యింది, చాలామంది వచ్చారు, శారీస్ తీసుకొని వెళ్ళారు, చాలా బాగా అనిపించింది. ఇప్పుడు కూడా ఈ కలెక్షన్ చూసిన తర్వాత మీరు కూడా తప్పకుండా చీరలు తీసుకోండి, సరేనా? ఎంత దూరంలో ఉన్నా సరే ఆన్లైన్లో బుక్ చేసుకోండి, తప్పకుండా మీ ఇంటికే వస్తాయి చీరలు, ఓకేనా? సరే, మనం ఇప్పుడు చీరలు చూసేద్దాం. చూసారా, మనకి ఫంక్షన్ కట్టుకునే శారీస్ అయితే చూపిస్తున్నాము. ఇమిటేషన్ పట్టు అనమాట. ఇవి చాలా మెత్తగా ఉంటాయి, చాలా కలర్స్ ఉన్నాయి.
చాలా బాగుంది.
ఇవి మాత్రం మన ఫంక్షన్స్ కట్టుకోవచ్చు అనమాట. పట్టు చీరలాగే ఉంటాయి. ఎక్కువ రేట్ అనుకోవద్దండి, చాలా బాగుంటుంది.
చాలా
మా రేటు కూడా మంచిగానే ఉంటుంది మనకి, తక్కువలోనే. చాలా నచ్చింది నాకైతే ఈ కలర్, బాగుంది కదా. మీతో మాట్లాడుతూనే ఏ చీర తీసుకోవాలని ఆలోచిస్తున్నాను. మొన్న కూడా ఐదు తీసుకెళ్ళిపోయాను. మా అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు అందరు తీసేసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా తీసుకెళ్తాను. మీరు కూడా సెలెక్షన్ చేసుకొని మీరు కూడా స్క్రీన్ షాట్ తీసుకొని పంపించేయండి, ఓకేనా? చాలా బాగున్నాయండి కలర్స్. ఎక్కువ పెద్ద బార్డర్ అయితే రాలేదండి, మీడియం వచ్చింది, చాలా బాగుంది. ఇవైతే డోలా సిల్క్ అనమాట శారీ. డోలా సిల్క్ జరీ బార్డర్ వచ్చింది. చాలా న్యూ మోడల్ ఇదైతే, చాలా బాగుందండి. డిజైన్ కూడా చిన్న చిన్నగా వచ్చేసింది మనకి. చూడండి, మీకు అనిపిస్తుంది అనుకుంటున్నాను.
వరలి ఆర్ట్ అంట మంచిగా వచ్చింది.
చాలా బాగుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఎక్కువ డల్ కలర్స్ అయినా సరే చాలా బాగున్నాయి. హెవీ కలర్స్ ఏం లేవు, చాలా బాగున్నాయి కలర్స్. ఇందులో కూడా బాగున్నాయండి డిజైన్. మీరు ఫోటో చూస్తే తెలుస్తుందండి. ఫోటో చూడండి ఒకసారి, ఇలా వస్తుందన్నమాట. ఈ కలెక్షన్ కూడా చాలా బాగుందండి శారీ కలెక్షన్. తప్పకుండా మీరు సెలెక్షన్ చేసుకొని వీడియో చూస్తున్నప్పుడే స్క్రీన్ షాట్ తీయండి. నేను స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ పెడతాను, అలాగే ఛానల్ పేరు కూడా పెడతానండి.
వాట్సాప్ నెంబర్.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు వీడియో కాల్లో కూడా శారీస్ సెలెక్షన్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత మీరు ఆర్డర్ పెట్టుకోండి, మీ ఇంటికే వస్తాయి చీరలు, సరేనా? చాలా బాగున్నాయండి చీరలు అయితే. మొన్న వీడియోలో అయితే ఓన్లీ కాటన్ చీరలే చూపించామండి. అన్ని రకాలవి తెప్పిస్తాను అని అంది కదా సుస్మిత. ఇప్పుడైతే అన్ని అన్ని వెరైటీస్ ఉన్నాయండి.
అన్ని వెరైటీస్ ఉన్నాయి.
మీకు రెండు వీడియోలు పెడతాము. ఫస్ట్ వీడియోలో అయితే కొన్ని చూపిస్తున్నాము, తర్వాత వీడియోలో ఇంకా మంచి మంచి చీరలు చూపిస్తాము, సరేనా? ఓకేనా? చూడండి, ఇవి వేరే డిజైన్ అనమాట. ఈ సిల్క్ శారీస్ ఇలా మనకి బార్డర్ వచ్చేసి ఇలా డిజైన్ వస్తున్నాయి. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో అయితే.
కలర్స్ చాలా బాగున్నాయి.
ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అనమాట ఇవి, చాలా బాగున్నాయి డిజైన్ అయితే.
జిగ్జాగ్ జిగ్జాగ్.
చూడండి, ఈ ఫోటో కనిపిస్తుంది అనుకుంటున్నాను. చాలా బాగున్నాయి శారీస్.
చాలా బాగున్నాయండి శారీస్ కూడా. బార్డర్ మనకి ఎక్కువ పెద్దగా రాకుండా చాలా మీడియం సైజ్తో వచ్చింది.
జరీ బార్డర్.
జరీ బార్డర్ వచ్చిందనమాట. చాలా బాగుంది శారీస్.
అన్ని కాంబినేషన్స్
అన్ని కలర్స్లో ఉన్నాయి, అన్ని కాంబినేషన్స్లో ఉన్నాయి.
చాలా
డిజైన్ ఒకటేనండి, కానీ కలర్స్ వేరు. చాలా బాగున్నాయి. చూడండి, పింక్ చీర అయితే చాలా బాగుంది. చూడండి, పింక్ చాలా ఇష్టపడతారు కదా పింక్ శారీ అంటే చాలా అందరూ. చాలా బాగుందండి. ఫోటో చూసి చూడండి. అన్ని రకాల చీరలు తెమ్మన్నారు కదండి, అందుకోసమని అన్ని రకాల చీరలు వచ్చేసాయి. కాటనే కాదండి, డైలీ వేర్ చీరలు, ప్యూర్ కాటన్ చీరలు డైలీ వేర్వి, అలాగే మంచి మంచివి ఫంక్షన్కి ఫంక్షన్లో కట్టుకునేటివి కూడా ఫ్యాన్సీ చీరలు కూడా వచ్చేసాయి.
ఫ్యాన్సీ చీరలు
ఇప్పుడు మీకు చూపిస్తామన్నమాట. చూడండి, ఇవైతే డైలీ వేర్ చీరలు. డైలీ వేర్వి చాలా మెత్తగా ఉంది క్లాత్, లేజర్ క్లాత్ లాగా ఉంది, చాలా బాగుంది. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి, మీకు ఫోటో చూపిస్తాను. ప్రతి ఒక్క బాక్స్ తీసి చూపించాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి వీటిపైన వచ్చిన ఫొటోస్ అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. చూడండి, ఇన్ని కలర్స్లో మనకి శారీస్ వచ్చాయి. చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. డైలీ వేర్కి అయితే మనకి చాలా బాగుంటాయి. చాలా మంచి మంచి కలర్స్, అలాగే డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చూశానండి, చాలా బాగుంది. చాలా మంచి లుక్ వస్తున్నాయి చీరలు. డైలీ వేరే కాదండి, ఎప్పుడైనా కట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి. న్యూ మోడల్ అనమాట, న్యూ మోడల్ వచ్చింది డిజైన్ అయితే. మీరు ఏ కలర్ కావాలో సెలెక్షన్ చేసేసుకోండి, సరేనా? ఇవి కూడా డోలా సిల్కేనండి, కానీ ముందు చూపించినవి చిన్న చిన్న బొమ్మల్లా వచ్చాయి. ఇప్పుడేమో ఫ్లవర్స్ వచ్చాయండి, ఫ్లవర్స్ వచ్చాయి.
ఫ్లవర్స్
ఇందులో కూడా కలర్స్ చాలా బాగున్నాయండి, చూడండి బాగున్నాయి కదా. ఇవి కూడా న్యూ మోడలేనండి. ఇప్పుడు వచ్చిన చీరలన్నీ న్యూ మోడలే, మీరు ముందెప్పుడు చూసి ఉండరు. ఇప్పుడే మేమే చూపిస్తున్నాం కాబట్టి చూసేయండి. చాలా బాగున్నాయి కదా ఇవి. బార్డర్ కూడా ఏం పెద్దగా లేదండి, చాలా మీడియమే ఉంది. చూసారా, బ్లూ కలర్ చీరకి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. కాంబినేషన్ చాలా బాగుంది కదా, చాలా సూపర్గా ఉంది డిజైన్ కూడా. చూడండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి,
చాలా బాగున్నాయి. రేర్ కలర్ కాంబినేషన్స్తో వచ్చాయి.
చాలా బాగున్నాయండి కలర్స్. మనకి షాప్లలో కూడా దొరకని కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
మెరూన్కి ఎల్లో బార్డర్.
మీరు ఎప్పుడైనా ఈ కలర్ కావాలి అనుకుని షాప్కి వెళ్ళినా దొరకక డిసప్పాయింట్ అయ్యి ఇంటికి వచ్చి ఉంటారు కదా. ఇప్పుడైతే కలర్స్ అన్నీ బాగున్నాయండి, చాలా మంచి మంచి కలర్స్ వచ్చాయి. మీరు వీడియో కాల్ చేస్తే ప్రతి చీర చూపిస్తుందండి. మీకు నచ్చిన కలరే మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు, సరేనా? చూడండి, ఈ శారీస్ అయితే చందేరి కాటన్ అనమాట. చాలా మెత్తగా ఉన్నాయి చీరలు, కాటన్ కాబట్టి.
సాఫ్ట్
బార్డర్ కూడా మనకు సింపుల్గా వచ్చిందండి. టెంపుల్ డిజైన్ వచ్చింది, పైన చిన్నగా ఫ్లవర్స్తో వచ్చాయి. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి.
సుస్మిత యూట్యూబ్ ఛానల్ పేరైతే వరాహ ట్రెండ్స్ అండి.
వరాహ
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను స్క్రీన్ పైన పెడతాను ఛానల్ నేము, వాట్సాప్ నెంబర్ కూడా పెడతాను. మీరు కాల్ చేసి శారీస్ సెలక్షన్ చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. మొన్నైతే ఓన్లీ కాటన్ చీరల డిజైన్స్, కాటన్ చీరల కలర్స్ అవే చూపించాను. ఇప్పుడైతే అన్ని రకాల చీరలు చూపిస్తున్నాను, చూసేసేయండి. ఇవి చాలా బాగున్నాయి కదండి. గోల్డ్ బార్డర్ వచ్చిందండి, మెరూన్ చీరకి గోల్డ్ బార్డర్ వచ్చింది. అలాగే పువ్వులు కూడా చిన్న చిన్నగా బాగా ఉన్నాయి. మొత్తం చీర మొత్తం ఇలాగే ఉంటుంది. ఒకసారి చూడండి, మీరు ఫోటో చూపిస్తాను, చూసేయండి. ఇలా వస్తుందండి. ఇలా కూడా చాలా కలర్స్ ఉన్నాయండి, మీకు నచ్చే కలర్స్ ఉన్నాయి.
చాలా చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
చాలా చాలా బాగున్నాయండి కలర్స్. చూసారా,
లైట్ వెయిట్.
లైట్ వెయిట్ కూడా ఉన్నాయండి. కాటన్ చీరలు కొన్ని బరువుగా ఉంటాయి, కొన్ని లైట్ వెయిట్లో ఉన్నాయి. లైట్ వెయిట్ అనమాట, చందేరి కాటన్. సరేనా? చూసారండి, ఇవైతే కాటన్ చీరలు అనమాట. డైలీ వేర్వి కాటన్, ప్యూర్ కాటన్ చీరలు. మళ్ళీ న్యూ మోడల్ వచ్చిందండి. ఇప్పుడు పెద్ద ఏజ్ వాళ్ళు ఉన్న వాళ్ళకి, లేకపోతే సమ్మర్ కాబట్టి చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి, బాలింతలకి చాలా మెత్తగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. చూపిస్తాను మీకు, చూడండి. డైలీ యూజ్ చీరలండి, కాటన్ చాలా బాగున్నాయి. మీరు అడిగారు కదా, మొన్న చూపించినవైతే పార్టీ వేర్ అనమాట కాటన్ చీరలు, అవి చాలా బాగున్నాయి. ఇవైతే డైలీ వేర్ అనమాట, మనం సమ్మర్లో కట్టుకోవడానికి. ఫోటో చూడండి, సేమ్ అలాగే ఉన్నాయన్నమాట. చాలా చీరలు ఉన్నాయండి, కానీ మీకు ఒకటే చూపిస్తున్నాను, సరేనా? మీరు కూడా ఇందులో కలర్స్ కావాలి అని అంటే మీరు కాల్ చేసి నంబర్ పెడతాను, కాల్ చేసి చూడండి.
టెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఇందులో అయితే మీకు పది కలర్స్ ఉన్నాయండి.
పది కలర్.
మీకు నచ్చిన కలర్స్ మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. చూడండి, ఈ చీరకి, కాటన్ చీరకి బ్లౌజ్ పీసు ఇందులోనే వస్తుందండి. రన్నింగ్లో రావట్లేదు, సపరేటే వస్తుంది. ఇందులో బ్లౌజ్ పీస్ చూడండి, చాలా బాగుంది కదా colour. Maroon green border, green blouse ఇలా వస్తున్నాయి అన్నమాట. రన్నింగ్లో రావట్లేదు, సపరేట్ సపరేట్ వస్తుంది.